నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే భూమి పూజ. రమాబాయి అంబేద్కర్ చిరస్మరణీయులు. త్వరలో సుందరంగా సింగరేణి జేఎన్ స్టేడియం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నియోజకవర్గంలో గత యాభై ఏళ్ల కాలంలో ఎన్నడూ చూడని అభివృద్ధిని ఈ ప్రాంత ప్రజలంతా చూడబోతూ ఉన్నారని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం కార్పొరేషన్ నలభై ఒకటో డివిజన్లోని గాంధీనగర్ ఎస్డీఎఫ్ స్పెషల్ ఫండ్తో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్లోని ప్రతి డివిజన్లో రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలు జరుగుతున్నాయని, అతి త్వరలోనే ఈ నగరం సుందరంగా మారబోతుందన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు మీర్జా ఫజల్ బేగ్, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు బొంతల రాజేష్, మాజీ సాదా కార్పొరేటర్ మహంకాళి స్వామి, ముస్తఫా, గట్ల రమేష్, కుడుదల శివ, పవన్, అజయ్, విజయ్, ఉమారాణి తదితరులు ఉన్నారు. కాగా నలభై రెండో డివిజన్ కళ్యాణ్ నగర్ ఉల్లిగడ్డల బజార్ మూల వద్ద ఉన్న బాక్స్ కల్వర్టును పనులను ఇరవై కోట్ల రూపాయలతో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గోదావరిఖని పట్టణానికి ప్రధాన కాలువను కళ్యాణ్ నగర్ నుండి టూ ఇంక్లైన్ మోరి వరకు ఆధునీకరించడం జరుగుతున్నదన్నారు. గత పాలకులు ఎవ్వరూ డ్రైనేజీ సిస్టమ్ను పట్టించుకోకపోవడం మూలాన పురాతన కాలంగా ప్రధాన కాలువ ఇలాగే ఉండిపోయిందని, తాము ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఎయిటింగ్టన్ కాలనీ నుండి రామగుండం వరకు రోడ్లు, డ్రైనేజీలు అభివృద్ధి చెందుతున్నాయని ఆయన అన్నారు. ఇదిలా ఉండగా గోదావరిఖనిలో రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎన్ఎస్యూఐ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మెంటం ఉదయరాజు ఆధ్వర్యంలో జవహర్లాల్ నెహ్రూ వర్ధంతి సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ ఘనంగా నివాళులర్పించారు. నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నెహ్రూ దేశానికి చూపిన దిశ శాంతి, ప్రజాస్వామ్యం, శాస్త్రీయత, అభివృద్ధి నేటికి ప్రేరణగా నిలుస్తూ ఉందని, నేటి యువత ఆయన ఆదర్శాలను అనుసరించి దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ దాని అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు.
ఇంకా ఆయన జరుగు, ఆయన జరుగు. సోహెల్ జీరో మారో.
నగరం నడి బొడ్డు నుంచి టూ ఏ వరకు వెళ్ళేటువంటి ఏదైతే మురికి కాలువ స్టామ్ వాటర్ డ్రైన్ చూస్తా ఉన్నారు. గత గోదావరిఖని పుట్టినప్పటి నుంచి ఇట్లా ఉంది. మేము ఎన్నికల ముందు చెప్పినాం, భవిష్యత్తులో దీన్ని అండర్ గ్రౌండ్ లైన్ చేయాలి, ఏదైనా చేయాలి ప్రాంతం. ఈరోజు ఆ స్టామ్ వాటర్ డ్రైన్స్ కడుతూ ఇళ్ళలోకి పాములు వగైరా రాకుండా, అదే మాదిరిగా దుర్వాసన రాకుండా, నీళ్లు కూడా లోపలికి ఇళ్ళకు వర్షాకాలం రాకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా కంప్లీట్గా క్లోజ్ బాక్స్ డ్రైన్లు కట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దానికి ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు, నడి నగరంలో నలువైపులా అన్ని డివిజన్స్లో రోడ్లు, డ్రైనేజ్లు, లైట్లు, యూజీడీలతో పాటు స్ట్రామ్ వాటర్ డ్రైన్ సంబంధించిన ఎవరు ఎక్కడా ఊహించని విధంగా అద్భుతంగా గతంలో కనివిని ఎరగని రీతిలో గత యాభై సంవత్సరాలు లేని విధంగా అటు కాలనీ నుంచి ఇటు రామగుండం వరకు ఒక ప్రణాళికాబద్ధకంగా ఒక సంకల్పంతో ముందు పోతాను. అత్యద్భుతంగా ఇప్పటికే దాదాపు సగభాగం పూర్తయ్యే దిశగా ఉన్నది. ఇంకో సగభాగం ఇంకో వంద నూట యాభై కోట్లకు మా ఇంజనీర్లు ఎస్సీ గారు, డిఈ గారు, కమిషనర్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపించి ఒక గతంలో ఎప్పుడు లేని విధంగా ఒక డిపిఆర్ చేపించి అన్ని కూడా అవసరమైనటువంటి అన్ని ప్రాంతాల్లో అన్ని విషయాల్లో చేయడానికి ఒక ప్రణాళికబద్ధంగా సిద్ధంగా ఉన్నాం. భవిష్యత్ తరాలకి ఓ యాభై సంవత్సరాల భవిష్యత్తుకి ఇబ్బంది కలగని విధంగా ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఆ క్లోజ్ డ్రైన్ ఏదైతే కడతానో అవసరం కూడా దాని మీద అది రోడ్డుగా కూడా వాడే అవకాశంగా పకడ్బందీ ప్రణాళిక ముందు పోతాను. అభివృద్ధి సంక్షేమంలో ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మరి ఈ జిల్లా నాయకులు శ్రీధర్బాబు గారు, తర్వాత సంబంధిత మైనింగ్ శాఖ, ఆర్థిక శాఖ మంత్రులు భట్టి గారు, అందరి సహకారంతో అన్ని శాఖల ప్రాంతంలో అటు రూరల్లో ఇటు అర్బన్లో కనివిని ఎరగని రీతిలో అద్భుతంగా అభివృద్ధి చేస్తూ ఇండస్ట్రీస్ కూడా ఎన్టీపీసీతో పాటు ఇంకా ఇండస్ట్రీస్ తీసుకురావడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తా ఉన్నాం.
తగిన సమయంలోనే పూర్తి చేసే దిశగా ముందు పోతున్నాం. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నాకు తెలిసి సంవత్సర కాలంలోనే ఈ మాదిరిగా జరుగుతున్న అభివృద్ధి మీరు గమనిస్తూనే ఉంటారు. అందరూ మీ ప్రేమ అభిమానంతో పాటు చేస్తున్న పనిలో భాగస్వాములై సహకరించాల్సిందిగా మీ అందరినీ.
త్యాగమూర్తి మాతా రమాబాయి అంబేద్కర్ అని పలువురు పేర్కొన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని తెలంగాణ అంబేద్కర్ ట్రస్ట్ భవన్లో భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సతీమణి మాతా రమాబాయి అంబేద్కర్ ఎనభై తొమ్మిదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust chairman Nathar Rayamallu, senior high court advocate Gorre Ramesh, all India Ambedkar యువజన సంఘం జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్ మాతా రమాబాయి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం మాట్లాడారు. బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాయడంలో మాతా రమాబాయి అంబేద్కర్ది కీలక పాత్ర అని అన్నారు. సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో బాధ్యులు మైస రాజేష్, శనిగరపు రామస్వామి, ఇరుగురాల కిష్టయ్య, కలువల రాజేష్ తదితరులు ఉన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత మన పూజ్యుడు దళిత జాతుల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాయడానికి, ప్రపంచంలోనే ఎవ్వరు లేనటువంటి గొప్ప చదువులు చదవడానికి, మరి ప్రపంచంలోనే ఇలా ప్రపంచ దేశాల్లో కూడా మహోన్నతమైనటువంటి వ్యక్తిగా కీర్తించబడడానికి కారణమైనటువంటి వ్యక్తి మరి రమాబాయి గారు. ఇవాళ ఏ స్త్రీ ఒక ఒక పురుషుడు వెనుక, ఒక పురుషుడి విజయం వెనుక ఒక స్త్రీ యొక్క మరి సహకారం ఉంటుందని మరి మనం అందరం అప్పుడప్పుడు సామెత వింటాం.
ఖచ్చితంగా
ఇలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ జాతికి, ఈ దేశానికి, ప్రపంచానికి మహోన్నతమైనటువంటి సేవలు అందించినటువంటి దాని వెనుక ఆయన భార్య మరి రమాబాయి గారు ఉన్నారు. ఆమెను మనం ఎల్లప్పుడూ తలుచుకొని ఈ ప్రపంచ దేశాలలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఏ రకంగానైతే కొలుస్తున్నామో, అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని జాతులుగా కొలుస్తున్నామో, అట్లాగే రమాబాయి గారి యొక్క కోసం కూడా మనం అందరికీ ప్రచారం చేసి ఆమె యొక్క జయంతులను, వర్ధంతులను కూడా ఘనంగా నిర్వహించడానికి మరి రాబోయే రోజుల్లో ప్రయత్నం చేయాలని ఈ.
ప్రతి ఇంట్లో కూడా భార్య లేనిది భర్త పనిచేయలేడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎట్ట పేరు వచ్చిందంటే రమాబాయి గారితో వచ్చింది పేరు. రమాబాయి లేకపోతే భారత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆ పేరు వచ్చేది కాదు. ఎందుకంటే ఆమె అన్ని రకాల ఆయనకు సహకరిస్తేనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎడ్యుకేట్ అయ్యిండు, డెవలప్ అయ్యిండు. అలాగే ఇప్పటి వరకు కూడా మనం ఇంట్లో కూడా మన భార్య లేకపోతే మనం పనిచేయలేము అని చెప్పుకుంటూ ఈ అవకాశం.
గోదావరిఖని గంగానగర్లోని ఓ ఫంక్షన్ హాల్లో లిటిల్ స్టార్ హై స్కూల్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల కరస్పాండెంట్ జూపాక వెంకటేశ్వర్లు, ప్రిన్సిపల్ జూపాక ఎస్తేర్ రాణి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నవీన, జ్యోతి, గౌతమి, మమత, అరవింద్, రఘు, రాజేందర్, మహేందర్, శ్రీను తదితరులు ఉన్నారు. ప్రతిరోజు వందల సంఖ్యలో క్రీడాకారులు, క్రీడాభిమానులు వాకర్స్తో రాకపోకలతో కిటకిటలాడే గోదావరిఖని సింగరేణి జవహర్లాల్ నెహ్రూ స్టేడియం ఆధునికీకరణకు రంగం సిద్ధం అవుతుంది. ఈ మేరకు ఈరోజు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, R G one general manager D Lalit Kumar stadium ఆధునికీకరణకు సంబంధించిన నిపుణులతో చర్చించారు. సింగరేణి స్టేడియాన్ని ఇప్పుడున్న దానికంటే పెంచాలని, స్టేడియంలో ఎనిమిది వందల మీటర్ల సింథటిక్ ట్రాక్, క్రికెట్ గ్రౌండ్ను తీర్చిదిద్దేలా ఆర్జీవన్ సింగరేణి యాజమాన్యం చర్యలు చేపట్టాలని సూచించారు. స్టేడియం పక్కన ఉన్న సిఆర్ క్లబ్ స్థలాన్ని కలుపుకుంటూ సిఆర్ ప్రహారీ గోడ వరకు ఉన్న సింగరేణి క్వార్టర్స్ కూల్చాలని జీఎంకు సూచించారు. ఈ సందర్భంగా R G one G M Lalit Kumar మాట్లాడారు.
Eight hundred meters track. It has to go one one step. Stadium open stadium, sorry, L B Nagar stadium, L B stadium. Four hundred.
గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు, ఎనర్జీ మినిస్టర్ గారు, గౌరవనీయులు శ్రీధర్ బాబు sir, mini minister for I T industries వారు గోదావరిఖని వచ్చినప్పుడు ఈ గోదావరిఖనిలో ఇక్కడ ఉన్న జవహర్ జవహర్ నగర్లో ఉన్న స్టేడియంని ఆధునిక ఆధునీకరించడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి యొక్క చొరవతో మొన్న పద్ పద్దెనిమిదవ తారీఖు నాడు ఆదివారం నాడు జాబ్ మేళా జరిగిన సందర్భంలో గౌరవ చైర్మన్ గారు రెండు కోట్లు ఈ యొక్క స్టేడియంని ఆధునీకరించడానికి అనౌన్స్ చేయడం జరిగింది.
పద్దెనిమిది ఆదివారం.
అందులో భాగంగా హైదరాబాద్ నుంచి దానికి దానికి సంబంధించిన నిపుణులను, స్టేడియంలో నిర్మాణించే వాళ్ళని, ఆధునీకరించే నిపుణులను పిలుచుకొని గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు వచ్చి తనిఖీ చేయడం జరిగింది. దీనిని అత్యున్నత ప్రమాణాలతో మన ఒక రాష్ట్రంలో ఉన్న ఉన్నత స్టేడియంలో ఒకటిగా దీన్ని తీర్చిదిద్దడానికి రకరకాల ప్రణాళికలు దీన్ని ఇవాళ ఆలోచించడం జరిగింది. దాని ప్రకారం మళ్ళీ మళ్ళీ ముందుకు పోతాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.